నిత్యం యవ్వనంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అయితే వృద్ధాప్యం అనివార్యమనే విషయం అందరికీ తెలిసిందే. ఏదో ఒక రోజు ఖచ్చితంగా ముసలి వాళ్ళు కావాల్సిందే. అయితే మనం తీసుకునే ఆహారం మనల్ని త్వరగా ముసలి వాళ్ళను చేస్తుందని ఇప్పటికే ఎన్నో అధ్యయనాలు తెలిపాయి. ఆహారం విషయంలో మనం చేసే కొన్ని తప్పులు మనలో త్వరగా వృద్ధాప్య ఛాయలు రావడానికి కారణంగా మారతాయట. ముఖ్యంగా ఆయిల్ ఎక్కువగా ఉండే ఫుడ్కు దూరంగా ఉండాలని చెబుతూ ఉంటారు. జంక్ ఫుడ్ కూడా వృద్ధాప్య ఛాయలు పెరగడానికి కారణమవుతాయని నిపుణులు అంటుంటారు. అందుకే తీసుకునే ఆహారం విషయంలో కొన్ని నిబంధనలు పాటిస్తే త్వరగా ముసలి వాళ్ళు కారని సూచిస్తూ ఉంటారు. సరిపడా నీళ్లతో పాటు ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోవడం వల్ల వయసు పెరిగే కొద్దీ చర్మంపై వచ్చే ముడతలు, మొటిమలు వంటి సమస్యలకు చెక్ పెట్టొచ్చని నిపుణులు చెబుతున్నారు. అయితే వృద్ధాప్య ఛాయలు దరిచేరకుండా ఉండడంతో ఓ పండు ఎంతగానో ఉపయోగపడుతుంది అంటున్నారు. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. చర్మ సౌందర్యం కోసం మనలో చాలా మంది చాలా కాస్ట్లీ ప్రోడక్ట్స్ యూస్ చేస్తూ ఉంటారు. ఇవి ఎండ నుంచి శరీరాన్ని రక్షిస్తాయి, అలాగే చర్మ సౌందర్యాన్ని కూడా పెంపొందిస్తాయి. అయితే ఆవకాడోను నిత్యం ఆహారంలో భాగం చేసుకుంటే చర్మం ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు. ఆవకాడోలో కొవ్వు ఆమ్లాలు, విటమిన్స్ ఏ, బి, ఈలతో పాటు ఫైబర్, ఖనిజాలు, ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయట. ఇవి చర్మ, జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో ఎంతో ఉపయోగపడుతుంది. ఇందులోనే యాంటీ ఆక్సిడెంట్స్ వృద్ధాప్య ఛాయలను దరిచేరకుండా ఉంచడంలో ఉపయోగపడుతుంది. ఇది వయస్సు కంటే యవ్వనంగా కనిపించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా ఇందులోని విటమిన్లు, మినరల్స్ అనేక వ్యాధుల నుండి ఉపశమనం కూడా కల్పిస్తాయట. ఈ పండు జుట్టు, చర్మానికి చాలా ఉపయోగకరంగా ఉంటుందట. క్యాన్సర్, మధుమేహం, అజీర్ణం వంటి వ్యాధుల నుండి ఉపశమనం కలిగిస్తుంది. అలాగే రక్తంలో చక్కెర స్థాయిలు అసమతుల్యత ఉన్న వారికి ఈ పండు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది రక్తంలో చక్కెరను నియంత్రించడంలో సహాయపడుతుంది.